దేవుని నామకు మహిమ కలుగును గాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆరాధనలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికొచ్చిన మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి 7వ నెల మొదటి పరిశుద్ధ దినంలోకి తోడుకొని రాబడ్డాము. ప్రభు దినము పరిశుద్ధ దినము, పునరుద్ధాన దినము, ప్రభువును ఆరాధించే దినము. ఈ శ్రేష్టమైన దినాన్ని బట్టి ఆయనకి మహిమ ఆరోపిస్తున్నాను. ఆయన సన్నిధిలో సాగిలపడి ఆయన పాదాలు ముద్దాడుతూ ఆయనకి కృతజ్ఞత, స్తుతి, స్తోత్రం, మహిమ, ఘనత, ప్రభావాలు ఆరోపిస్తున్నాను. హల్లెలూయా. కృప వెంబడి కృపతో, దినం వెంబడి దినం మనల్ని కాపాడుతూ ఇలాగున మన జీవితాలని మరి మన ఆయుష్ని పొడిగింపు చేస్తూ మనందరినీ ఆరోగ్యవంతుల వరుసలో ఉంచి ఇటు విధంగా మన జీవితాన్ని ఆయన కృపలో కొనసాగింప చేస్తున్న దేవాది దేవునికి మరి మరొకసారి కృతజ్ఞతలు తెలియచేస్తా ఉన్నాను. మొదటి సమూయేలు గ్రంథంలో నుంచి మనము ధ్యానిస్తున్నాము. నిన్నటి దినము మరి ఆ యొక్క ఇశ్రాయేలీయులు మరి ఎట్టి విధంగా మరి ఆ యొక్క సమూయేలు మాటలను సమూయేలుతో కలిసి ఎలాగున కొనసాగుతున్నారు ఆ మాటలన్నీ మనము ధ్యానించాము. ఎలాగున మరి సమూయేలు ఆ ప్రాంతమంతా తిరుగుతూ వారికి న్యాయము తీరుస్తూ ఉన్నాడో ఆ మాటలన్నీ మనము ధ్యానించాము. 8వ అధ్యాయము, మొదటి సమూయేలు 8వ అధ్యాయము మొదటి వచనము. సమూయేలు వృద్ధుడైనప్పుడు తన కుమారులను ఇశ్రాయేలీయుల మీద న్యాయాధిపతులుగా నియమించెను. అతని జ్యేష్ఠ కుమారుని పేరు యోవేలు, రెండవ వాని పేరు అబియా. వీరు బెయేర్షెబాలో న్యాయాధిపతులుగా ఉండిరి. అతని కుమారులు అతని ప్రవర్తనను అనుసరింపక ధనాపేక్షకులై లంచములు పుచ్చుకొని న్యాయమును తిప్పివేయగా. చూడండి, నిజంగానే ఈ కుటుంబాలలో ఈ హైరార్కీ విధానం, హైరార్కీ అంటే ఈ పరిపాలనా విధానంలో ఆయన ఏమనుకుంటున్నాడంటే కుటుంబ పరిపాలన అనుకుంటున్నాడు. దేవుని యొక్క సంఘము, దేవుని యొక్క సమాజము, దేవుని పని కుటుంబ పరిపాలన అన్న విధంగా ఆయన కుమారులను ఇక్కడ న్యాయాధిపతులుగా నియమిస్తున్నాడు. న్యాయాధిపతులను చూచినట్లయితే ఆయా సమయాలలో దేవుడే నియమించుకుంటూ వచ్చాడు. మనం చదివాం న్యాయాధిపతుల గ్రంథంలో 13 మంది న్యాయాధిపతుల గురించి మనం ధ్యానించాము. ఒక్కొక్కరిని దేవుడు ఆయా సమయాల్లో వారిని నియమించినట్లుగా మనం చూచాం. మరి సమూయేలును కూడా దేవాది దేవుడే నియమించాడు. కానీ ఈయన సొంతగా తన కుమారులను న్యాయాధిపతుల స్థానంలో అపాయింట్ చేస్తా ఉన్నాడు కదా. చేయకూడని పని ఇక్కడ సమూయేలు చేస్తా ఉన్నాడు కదా. మానవులమైన మనం 100కి 100 పాళ్ళు మరి పరిశుద్ధంగా జీవించలేము, పవిత్రంగా జీవించలేము, దేవుని వాక్యానుసారంగా జీవించలేము అనే దానికి ఈయనకు ఉదాహరణగా ఉన్నాడు కదా. సమూయేలులో ఏమి కూడా మనం వేలెత్తి చూపలేని గుణలక్షణాలతో ఆయన జీవిత కాలం అంతా ఉన్నట్లుగా మనం చూడగలము. కానీ ఇప్పుడు ఈయన పెద్ద వయసు అయిపోయిన తర్వాత సరైన విధంగా ఆలోచించట్లా. ఆయన వృద్ధుడైనప్పుడు ఆయన పెద్దవాడైపోయాడు, అదంతా తిరిగి న్యాయం చేయలేకపోతున్నాడు. అప్పుడు ఆయన ఏం చేశాడంటే తనకు బదులుగా తన కుమారులు పంపిస్తా ఉన్నాడు. మా చిన్నప్పుడు మా తాతగారు పాస్టర్ గారు, ఆయన కింద ఒక 14-15 ఊళ్ళు ఉండే ఆ చుట్టుపక్కల, ఆ బాప్టిస్ట్ దీని కింద అన్ని ఊళ్ళకి ఆయనే పెళ్లిళ్ళు, ఆయనే చావులు, ఇవన్నీ చేయాల్సి వచ్చేది. ఈ యొక్క పెళ్లిళ్ళ సీజన్ వచ్చేటప్పటికి ఆయన అన్ని చోట్లకు వెళ్ళలేకపోయేవాడు. అప్పుడు ఏం చేసేవాడు, మా నాన్నగారిని పంపించేవాడు. మా నాన్నగారు వెళ్ళి ఆ పెళ్లిని నిర్వహించొచ్చేవాడు. మా నాన్నగారు ఏమన్నా పరిశుద్ధ జీవితం జీవిస్తున్నారా, లేకుంటే ఆ యొక్క పాస్టర్ల అభిషేకం తీసినట్టు అదేమి లేదు. ఆయన నామినల్ గా వ్యక్తిని తీసుకున్నాడు. ఆయన టీచర్ మా నాన్నగారు. మా నాన్నగారిని వెళ్ళి పెళ్లి పర్ఫామ్ చేయమంటే ఆయన చేసి వచ్చేసేవాడు. నిజంగా చూస్తే ఎట్లా ఎట్టి విధంగా ఇది ఎలా మరి దేవునికి అనుకూలమైన కార్యము, అవునా కాదా? ఒక వ్యక్తి దేవుని పనికి నియమించబడాలంటే మరి ఎట్టి విధంగా సాధ్యమయ్యేది? సాధ్యమైన పనా కాదు. మానవులు ఏం చేస్తున్నారంటే తమకివ్వబడిన అధికారాన్ని దాన్ని సరైన విధంగా పరిపాలన చేయట్లా. ఓకే, ఈయన న్యాయాధిపతికున్నాడు, ఆ యొక్క దేశం మొత్తాన్ని మరి ఆయన పరిపాలన కింద, పరిపాలన అంటే కాదు, ఆయన ఆధిపత్యం కింద, ఆ పరిపాలన అంటే ఆయన న్యాయం చేసేటువంటి రీతిలో ఆ ప్రదేశాన్ని అంతటిగా ఆయన న్యాయాధిపతికున్నాడు. కానీ ఆ యొక్క కుమారులను అపాయింట్ చేసే అధికారము ఆయనకి లేదు. ఆయన మరి ఒక స్టెప్ ముందుకు వేసి దేవుని యొద్ద విచారణ చేయకుండా కుమారులు న్యాయము తీర్చగలరా లేదా, వాళ్ళకి ఆ కెపాసిటీ ఉందా లేదా, ఆ పరిశుద్ధ జీవితం ఉందా లేదా గమనించకుండా కుమారుల్ని అపాయింట్ చేశాడు. ఇద్దరు కుమారులట. జ్యేష్ఠ కుమారుని పేరు యోవేలు, రెండవ వాని పేరు అబియా. ఇక్కడ మనం చూసినట్లయితే సమూయేలు నాజీరుగా సమర్పించబడ్డాడు. మరి వచ్చి మరలా ఇక్కడ పెళ్లి చేసుకున్నట్లుగా చూడగలం కదా. మరి ఆయన జీవిత కాలం దేవుని కొరకే జీవించాలని తల్లి ప్రతిష్ఠించింది. కానీ ఆ ప్రతిష్టతలో ఆ దినాలలో మరి వారు వివాహం కూడా చేసుకొని మరి పిల్లల్ని కలిగి ఉన్నట్లుగా ఇక్కడ మనం గమనించాం. నాకు ఆశ్చర్యం అనిపించింది, వీళ్ళు జీవిత కాలం నాజీరుగా ఉండాలి కదా. ఆ రోజు మరి ప్రతిష్ఠిత అంటే ఏంటి? జీవిత కాలం దేవుని కొరకు పరిశుద్ధంగా జీవించడం కదా అంటే, మరలా ఆయన రామాలోని తన ఇంటికి వచ్చి చక్కగా వివాహం చేసుకొని ఈ కుటుంబ బాధ్యతలు కూడా నెరవేరుస్తున్నట్లుగా మనం చూడగలం. కానీ బిడ్డలను, తన కుమారులను సరైన ప్రవర్తనలో పెంచలేదండి. చాలా మంది సంఘ కాపరులు, సేవకుల కుటుంబాలలో ఇదే దౌర్భాగ్యం ఉంది. వారైతే బలంగా వాడబడతారు, పరిశుద్ధంగా జీవిస్తారు, కానీ తమ పిల్లల ప్రవర్తనకు వచ్చేటప్పటికి వారి జీవితాలు ఎంత భ్రష్టమయంగా ఉన్నాయో. నిజంగా అసలు ఆ పిల్లల్ని పెంచే విధానంలో వీరు బయట తిరుగుతారు రోజంతా, ఎక్కడో ఒక చోటుకు వెళ్ళి ప్రజల గురించి ప్రార్థన చేయటానికి, వారికి ఆత్మీయ సలహాలు ఇవ్వటానికి, ఆత్మీయంగా వారిని బలపరచటానికి వీరి జీవితం యావత్తు ఖర్చు పెడుతున్నారు. కానీ ముందుగా తమ కుటుంబ బాధ్యతను వారు నెరవేర్చలేని దుస్థితిలో ఉన్నారు. ఈయన కూడా తన బిడ్డలను సత్ప్రవర్తనలో పెంచలేకపోయాడు. నిజంగా ఆయన సత్ప్రవర్తనలో పెంచితే బిడ్డలు లంచగొండులు అవుతారా? ఆయన చక్కగా మరి సరైన విధంగా మరి ఆయన పెంచి ఉంటే వాళ్ళు న్యాయాన్ని తిప్పివేసే విధంగా ఉంటారు. వాళ్ళు ఎందుకు అపాయింట్ చేయబడ్డారు? న్యాయాధిపతులుగా అపాయింట్ చేయబడ్డారు. న్యాయము జరిగించటానికి వాళ్ళు అపాయింట్ చేయబడ్డారు. వీళ్ళు ఏం చేస్తున్నారట? న్యాయాన్ని తిప్పివేస్తున్నారంట. ధనాపేక్షకులై లంచములు పుచ్చుకుంటున్నారంట. అంటే తండ్రి తన యొక్క జీవిత కాలంలో డబ్బు సంపాదించి ఉండకపో ఉండొచ్చు, అంతే కదా. ఈ ధనాపేక్ష అనేది వీరికి ఎందుకు ఈ యొక్క అలవాటు అబ్బింది అంటే వారు చాలీ చాలని జీవితంతో ఉండుండొచ్చు. ఎందుకంటే సమూయేలు మరి యొక్క ప్రవక్తగా న్యాయాధిపతిగా ఉండి న్యాయం తీరుస్తున్నాడే గాని డబ్బు సంపాదన కలిగి లేడు ఆయన. మరి ఆ న్యాయం తీర్చబడిన వారు కూడా మరి ఆయనకి ఏమన్నా సరైన విధంగా ఆయనకి డబ్బు ఇచ్చారో లేదో తెలీదు కదా. మరి ఊర్లలో ఎలా ఉంటదంటే పాస్టర్ గారింటికి నా చిన్నతనంలో మరి ఆ పంట పండితేనండి పేదవాళ్ళు వాళ్ళు మరి ఆ మొరటి వాళ్ళు చదువుకోని వాళ్ళైనా కూడా చక్కగా వారి పదవంతులు తెచ్చిచ్చేవాళ్ళండి. మా ఇంట్లో మా చిన్నప్పుడు మా తాతయ్య నాయనమ్మ వాళ్ళు టీచర్స్ అయినా కూడా ఎంత సమృద్ధి ఉండేదంటే మా దగ్గర అన్ని కూడా మెట్ట మెట్ట భూమి మాది, అన్ని పంటలు పండేవి. మిరపకాయల దగ్గర నుంచి, ధనియాల దగ్గర నుంచి, పల్లీల దగ్గర నుంచి అసలు what not, ఒక వరి తప్ప అన్ని పండేవి మా ప్రదేశంలో. అన్ని తెచ్చిచ్చేవాళ్ళండి. అసలు వాళ్ళు ఏది వారి యొక్క గృహంలోకి ఏది వస్తే తప్పనిసరిగా పదో వంతు తెచ్చిచ్చేవాళ్ళు. పాలు ఒకవేళ పశువు గేదెలు ఈనితే గనక ఆ పాలు జున్ను తాతయ్య వెళ్ళి ప్రార్థన చేస్తే తప్ప ఆ జున్ను వాళ్ళ ఇంట్లో వాళ్ళు తినేవాళ్ళు కాదు. అట్టి విధంగా మరి ఒకప్పుడు ఉండేది. అంటే ఆయన కానీ మా తండ్రి గారిని మా తాతగారు సరైన విధంగా పెంచలేదు. ఆ నెక్స్ట్ జనరేషన్ లో మా తాతగారు, తర్వాత మా నాన్నగారు ఆ యొక్క దేవుని పని చేయటానికి ముందుకు రాలేదు. ఆ నెక్స్ట్ జనరేషన్ లో మరి నేను, నా తమ్ముళ్ళు, మా చెల్లి మేము పరిచర్యలోకి వచ్చాం. అంటే ఏంటంటే ఈ దైవజనులు అనేవాళ్ళు దేవుని కొరకు మరి వాడబడుతున్న దైవజనులు వాళ్ళ పిల్లల ప్రవర్తనను కాయలేకపోతున్నారండి. ఇది చాలా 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 ప్రాముఖ్యమైన విషయము. దేవుని సేవలో ఉన్నవారు మామూలుగా కుటుంబంలోనే మన బిడ్డలను దేవుని అందలి భయభక్తుల్లో పెంచాలి. ఇంకా నువ్వు సేవ కొరకైనా మరి పరిచర్య చేసే కుటుంబంలో మరి బిడ్డలందరూ కూడా భయభక్తుల్లో పెంచాలి. ఇప్పుడు నాకైతే నా మనవ సంతానం బాధ్యత కూడా, వారు కూడా అప్రైట్ గా జీవించాలి, వారు కూడా దేవుని కొరకైన పాత్రలుగా సిద్ధపడాలని నేను ఎన్నోసార్లు బిడ్డలతో మాట్లాడుతూ ఉంటాను, వారికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తా ఉంటాను. వారికి కోపం వచ్చింది, వాళ్ళకి విసుగు వస్తుంది, అయినా పర్వాలేదు. దేవుని పరిచర్యలో ఉన్న కుటుంబం గనక మనం ఎంతో భద్రంగా, ఎంతో జాగ్రత్తగా జీవించాలని వారికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూనే ఉంటారు. నా బాధ్యతగా నేను చెప్తాను, వారు జీవిస్తున్నారా లేదా అన్నది వారి లెక్క వాళ్ళు దేవుని దగ్గర అప్పచెప్పుకుంటారు. ఈ వీరిని ఏం చేస్తున్నాడంటే ఈయన అపాయింట్ చేసేసాడు. వీళ్ళు సరైన విధంగా న్యాయము జరిగించక న్యాయాన్ని తిప్పివేసినప్పుడు ఇశ్రాయేలీయుల పెద్దలందరూ కూడి రామాలో సమూయేలు నొద్దకు వచ్చి, ఇప్పుడు వీళ్ళందరూ కూడా మరి ఆ దేశం అంతా కూడా లంచగొండితనంతో నిండిపోయింది. అప్పుడు ఆ పెద్దలందరూ కూడి సమూయేలు యొద్దకు వచ్చారంట. వచ్చి, చిత్తగించము, నీవు వృద్ధుడవు, నీ కుమారులు నీ ప్రవర్తన వంటి ప్రవర్తన గలవారు కారు కనుక సకల జనుల మర్యాద చొప్పున మాకు ఒక రాజును నియమింపుము, అతడు మాకు న్యాయము తీర్చునని అతనితో అనేది. అబ్బా చూడండి, సకల జనుల మర్యాద చొప్పున అంటే వీళ్ళు కూడా లోకంలో కలిసిపోవాలనుకుంటున్నారు. వీళ్ళు ఒక సపరేటెడ్ పీపుల్ గా కదా దేవుడు వారిని ఇశ్రాయేలు అనే ఆ దేశాన్ని ఒక ప్రత్యేకమైన దేశంగా, ఒక ప్రత్యేకమైన ప్రజలుగా ఉంచితే మేము కూడా లోకంలో కలిసిపోతాం, మేము కూడా అన్ని జనుల వలె, ఆ రాజుల వలె, ఆ రాజులు కలిగిన విధానం వల్లే మేము కూడా అట్టి విధంగా జీవిస్తామని ఇక్కడ సమూయేలు దగ్గర వచ్చి చెప్తా ఉన్నారు. చూడండి, మనం కూడా మరి సేవకుల కుటుంబాలు, ప్రాముఖ్యంగా మా కుటుంబంలో అందరూ అట్లా జీవిస్తా ఉన్నారు, మనం ఎందుకు అట్లా జీవించకూడదని ఒక ప్రశ్న మా కుటుంబంలో వస్తా ఉంటది. నువ్వు అన్నిటికీ రిస్ట్రిక్షన్ పెడతావు మమ్మీ, నువ్వు అట్లా చేస్తావు ఇట్లా చేస్తావు, అందరూ అన్ని విధాలుగా ఉంటాయి అని అంటే, మరి మనకు దేవుడు ఒక పిలిపిచ్చాడు, దేవుడు మన పిలిచాడు ప్రత్యేకంగా, మమ్మల్ని ప్రేమించి దేవుడు మనకు ఒక పిలిపిచ్చాడు, ఒక బాధ్యత ఇచ్చాడు. ఆ బాధ్యత మనం నెరవేర్చాలి. ఆయన ఎన్నుకున్నాడు, he has chosen us.
మనం కాదు, ఆయన కృప. ఆయన ఎంతో మనలో ప్రేమించి ప్రపంచంలో ఎంతమంది ఉంటుండగా, లేకుండా మా కుటుంబాల్లో ఎంతమంది ఉంటుండగా, మరి మన కుటుంబాన్ని దేవుడు పిలుచుకున్నా అంటే అది ఘనత కదా. మరి దాన్ని మనం ఆ ఘనతను మనం కాపాడుకోవాలి కదా. మనం కూడా అందరిలో కలిసిపోతామంటే ఎట్లా, అందరిలాగా మనం ప్రవర్తిస్తామంటే ఎట్లా? మన పరిశుద్ధతను కాపాడుకోవాలి, మన ప్రత్యేకతను కాపాడుకోవాలి. We are separated people, we are chosen people, we are anointed people అనేది మనం ఎల్లప్పుడూ కూడా స్పృహ కలిగి మనం జీవించాలి. ఈ క్రైస్తవ యాత్రలు నిజంగా ఈ పోరాటం ఎంతో పోరాటం ఉంటదండి. వ్యక్తిగతంగా మనం క్రీస్తును అంగీకరించినప్పుడు కూడా లోకానికి మనం వెర్రివాళ్ళం అయిపోతాం, లోకానికి ఒక వింతగా మనం మారిపోతాం. వారి వలె మనం ప్రవర్తించినందుకు, వారి పద్ధతిలో మనం నడవనప్పుడు, ఆఫీస్ లో పనిచేసేటప్పుడు కూడా మన ప్రత్యేకతను కాపాడుకోవటానికి మనం ఎంతగానో ప్రత్యేకంగా జీవించాం. నా మట్టుకు నేనైతే చాలా నేను క్రైస్తవురాలని అనే విధంగా నేను జీవించానండి. నేను నా గుండెల మీద చెయ్యి వేసుకొని నేను చెప్పగలను. అంటే దేవుడు మనకు ఒక ప్రత్యేకత, క్రీస్తు బిడ్డలము అనే ఒక ప్రత్యేకత మనకు అనుగ్రహింప చేశాడు. అట్టి విధంగా మనం జీవించాలి. కానీ ఇశ్రాయేలీయులు విసిగి వేసారిపోయి ఆ కుమారుల యొక్క ప్రవర్తన బట్టి ఇక్కడ సమూయేలు మీదే తిరుగుబాటు, దేవుని మీదే తిరుగుబాటు చేసే పరిస్థితికి వచ్చేసింది. మనను బట్టి ప్రజలు సన్మార్గంలో నడవాలి గాని మనను బట్టి లోకంలో కలిసిపోకూడదండి. సేవకులైన వారు చేసేటువంటి దుష్ప్రవర్తన బట్టి అనేక మంది లోకంలో కలిసిపోతున్నారు. వారు సరైన విధంగా పరిపాలన చేయకపోవటం బట్టి వారికి ఇవ్వబడిన అధికారం, వారు ఆ సంఘాన్ని తమ కుటుంబంగా పెంచవలసిన విధానములో సరైన విధంగా పెంచకపోవటాన్ని బట్టి సంఘం కూడా లోకంలో కలిసిపోయినట్లుగా సంఘంలోకి ఆ లోక పోకడలన్నీ వచ్చి చేరుతున్నాయండి. ఈ దినాల్లో సంఘాల్లో ఎలా ఉన్నదో తెలుసా? రాజకీయ నాయకులు ప్రవేశించారు. రాజకీయ నాయకులు వచ్చి సంఘ పుల్పీట్లో ఉన్నటువంటి ఆ చైర్స్ మీద కూర్చున్నారు. అక్కడ కూర్చోబెట్టి రాజకీయ నాయకులకు శాల్వాలు కప్పుతున్నారు. ఇది ఎంత మరి ప్రపంచము, ఈ యొక్క క్రైస్తవ సంఘము ఎంతగా డైల్యూట్ అయిపోయిందంటే చెప్పొద్దండి. ఎంతగా ఆల్టర్నేట్ అయిపోయిందంటే చెప్పొద్దు. మరి ఎట్టి విధంగా మరి అది మరి ఆ మనం దీనికి బట్టకి అతుకులేస్తాం చూడండి, ఎక్కడైనా మాసికలు వేస్తాం, అట్టి విధంగా మాసికలు వేసుకున్న స్థితికి క్రైస్తవ సంఘం వచ్చేసింది. మరి క్రైస్తవ కుటుంబాలలో మరి సరైన మరి ఆ యొక్క ప్రవర్తన కలిగి ఉంటేనే క్రైస్తవ సంఘంలో ఆ ఇంపాక్ట్ కనపడుద్ది. ఇక్కడ మరి అతని కుమారులు బట్టి, సమూయేలు కుమారులు బట్టి, ఇదిగో ఇక పైగా నీవు నీ పరిపాలన అయిపోయింది, వృద్ధుడు అయిపోయావు, నీవు వృద్ధుడవు, మరి నీ కుమారులు కూడా సరైన విధంగా లేరు గనక మాకు రాజు కావాలని పేచి పెడతా ఉన్నారు. మాకు రాజు కావాలి, మాకు న్యాయము తీర్చుటకై రాజును నియమింపుమని వారు అనిన మాట సమూయేలు దృష్టికి ప్రతికూలముగా ఉండెను గనుక సమూయేలు యెహోవాను ప్రార్థన చేసెను. కానీ దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తుందంటే, దేవుడు ఎప్పుడో మరి యొక్క వీరికి రాజు నియమించబడతాడని ఒక 400 సంవత్సరాల ముందే దేవుడు ప్రెడిక్ట్ చేసి పెట్టాడు. ఆయన ప్రవచన రూపకంగా ద్వితీయోపదేశ కాండములో మరి మోషే ద్వారా ఈ మాటలు సెలవిస్తున్నాడు. ద్వితీయోపదేశ కాండము 17:14, 17వ అధ్యాయము 14 నుంచి చూచినట్లయితే, నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశమున నీవు ప్రవేశించి దాన్ని స్వాధీనపరచుకొని అందులో నివసించి నా చుట్టూనున్న సమస్త జనము వలె నా మీద రాజును నియమించుకొందుననుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా ఏర్పరచు వానిని అవశ్యముగా నీ మీద రాజుగా నియమించుకొనవలెను. ఇక్కడ దేవుడు ముందుగానే చెప్పాడు, కొన్ని రోజులైన తర్వాత ఇశ్రాయేలు ప్రజలు బుద్ధి తిరిగిపోద్ది, ఏదో కారణం చేత వాళ్ళు రాజు కావాలని కోరుకుంటారు. ఆ రాజును కూడా ఎవరంటే నీ దేవుడైన యెహోవా ఏర్పరచు వానిని అవశ్యముగా నీ మీద రాజుగా నియమించుకొనవలెను. నీ సహోదరులోనే ఒక్కని నీ మీద రాజుగా నియమించుకొనవలెను. నీ సహోదరుడు కాని అన్యుని నీవు నీ మీద నియమించుకొనకూడదు. ఇట్టి విధంగా ఏమేమి చేస్తాడో, అతని కార్యాలు ఎలా ఉంటాయో అక్కడ అన్ని కూడా 20వ వచనం వరకు మరి అక్కడ రాయబడిన మాటలు నిజంగా ఎంత అద్భుతంగా ఉన్నాయంటే, మరి అతడు గుర్రములను విస్తారముగా సంపాదించుకొనవలదు, తాను గుర్రములను హెచ్చుగా సంపాదించుటకు గాను ఆ జనులను ఐగుప్తునకు తిరిగి వెళ్ళనీయకూడదు. ఏలయనగా యెహోవా ఇక మీదట మీరు ఈ త్రోవను వెళ్ళకూడదని మీతో చెప్పెను. తన హృదయము తొలగిపోకుండునట్లు అతడు అనేక స్త్రీలను వివాహము చేసుకొనకూడదు. వెండి బంగారములను అతడు తన కొరకు బహుగా విస్తరింప చేసుకొనకూడదు. మరియు అతడు రాజ్య సింహాసనమందు ఆసీనుడైన తర్వాత లేవీయులైన యాజకుల స్వాధీనములోనున్న గ్రంథమును చూచి ఆ ధర్మశాస్త్రమునకు ఒక ప్రతిని తన కొరకు రాసుకొనవలెను. తాను తన సహోదరుల మీద గర్వించి ఈ ధర్మమును విడిచిపెట్టి కుడికి గాని ఎడమకు గాని తాను తొలగకయుండునట్లు తన దేవుడైన యెహోవాకు భయపడి ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ ఈ కట్టడలను అనుసరించి నడవ నేర్చుకొనుటకు అతడు తాను బ్రతుకు దినములన్నిటను ఆ గ్రంథమును చదువుచుండవలెను. మరి ఆల్రెడీ ఎప్పుడో దేవుడు ముందుగానే ప్రిడిక్ట్ చేశాడు, ఒక రాజు కావాలని కోరుతారు నా ప్రజలు. ఆ రాజును కోరుకున్నప్పుడు రాజు అనే వ్యక్తికి ఈ గుణ లక్షణాలు ఉండాలి, ఈ ప్రవర్తన ఉండాలి, ఇట్టి విధంగా ధర్మశాస్త్ర గ్రంథపు ప్రతి ఉండాలి, దాన్ని చదవాలి, దాని ప్రకారంగా పరిపాలన చేయాలనేది మరి దేవుడు ఆనాడే నియమించి ఉన్నాడు. అందుకు యెహోవా సమూయేలునకు సెలవిచ్చినదేమనగా, జనులు నీతో చెప్పిన మాటలన్నిటి ప్రకారము జరిగించుము, వారు నిన్ను విసర్జింపలేదు కానీ తమ్మును ఏలకుండా నన్నే విసర్జించి ఉన్నారు. వారు నన్ను విసర్జించి ఇతర దేవతలను పూజించి నేను ఐగుప్తులో నుండి వారిని రప్పించిన నాటి నుండి నేటి వరకు తాము చేయుచూ వచ్చిన కార్యములు అన్నిటి ప్రకారంగా వారు నీ యెడలను జరిగించుచున్నారు. వారు చెప్పిన మాటలను అంగీకరించుము. వారు అడుగుతున్నారు కదా రాజు కావాలని, ఓకే, వారి మాటలను అంగీకరించు. వారు ఐగుప్తులోంచి వారిని బయటికి తీసుకొచ్చిన దగ్గర నుంచి వారు నన్ను విసర్జించి నన్ను బాధ పెడతానే ఉన్నారు. ఇతర దేవతలు పూజిస్తూ ఈ దిన వరకు వారు ఏదో ఒకటి నాకు విరోధంగా చేస్తానే ఉన్నారు. వారు నిన్ను విసర్జించలేదు బాబు, నన్ను విసర్జించారయ్యా. సమూయేలుకి ఏం కోపం వచ్చింది? న్యాయాధిపతిగా నేను నియమించిన నా కుమారులను నన్ను విసర్జిస్తున్నారు అనుకుంటున్నాడు. కానీ దేవుడు అంటున్నాడు, నిన్ను కాదు బాబు విసర్జించింది, వారు నన్ను విసర్జించి రాజు కావాలని కోరుకుంటున్నారు. ఎందుకు ఇంతకాలము నా పరిపాలనలో, నా ఆధ్వర్యంలో, నేను నడిపిస్తున్న విధానంలో, నేను బోధిస్తున్న ప్రకారంగా మీరు నడుస్తా ఉన్నారు. ఇప్పుడు రాజు కావాలని రాజు పరిపాలన కోరుకుంటున్నారంటే వారు నన్నే విసర్జించి ఉన్నారు. కనుక రాజును నియమించు, వారు చెప్పిన మాటలు అంగీకరించమని దేవుడు సమూయేలుకి జవాబిచ్చాడు. హల్లెలూయా. కనుక ఇటు విధంగా కొన్నిసార్లు మనం ఈ విపరీతమైన ప్రార్థనలు చేస్తాం. దేవుణ్ణి విడిచిపెట్టి, దేవుని చిత్తాన్ని వదిలిపెట్టి మన ఇష్టానుసారమైన ప్రార్థనలు ఏదో మనం కోరుకొని ఇది కావాలి ప్రభు, అది కావాలి ప్రభు అని మనం ప్రార్థన చేస్తా ఉంటాం. దేవుడు కొన్నిసార్లు జవాబు ఇవ్వడు, కానీ కొన్నిసార్లు ఇచ్చేస్తాడు. పోనీ వీళ్ళకి ఆ ప్రార్థనకి జవాబిస్తే దాని పరిణామం ఎలా ఉంటుందో వీరికి అర్థం కావాలని కొన్నిసార్లు ఆ జవాబు ఇచ్చి దాని ఆ తాలూకు బాధల్లోకి శ్రమల్లో కూడా తోడుకొని వెళ్తాడు. అప్పుడు మనకు బుద్ధి కలిగి మరలా చెంపలేసుకుని, ప్రభువా క్షమించయ్యా, ఇది అడగకూడనటువంటి దాన్ని నేను అడిగానని మనకు అర్థమయ్యే రీతిగా కూడా దేవుడు మనతో మాట్లాడి మనకు బోధిస్తాడు. కానీ ఇక్కడ వీళ్ళు ఒక రకమైన మరి మానియాలోకి వెళ్ళిపోయారు. మాకు రాజు కావాలి, లోకంలో ఉన్న వారి వల్లే మాకు కూడా రాజు కావాలన్నప్పుడు దేవుడు వారి పిటిషన్ ని గ్రాంట్ చేశాడు. రాజును నియమించుకుంటే ఏమేమి పరిస్థితులు ఉంటాయో మరి సమూయేలు ద్వారా బోధింప చేస్తున్నాడు. ఆ విషయాలేంటో దేవుని చిత్తంలో రేపు మనం తెలుసుకుందాం. హల్లెలూయా. కనుక సేవా పరిచర్యలో ఉన్నవారు ఖచ్చితంగా తమ ప్రవర్తన వారు కాచుకోవాలి. తమ కుటుంబ పరిపాలన విషయంలో మరి వారిని కూడా సరైన విధంగా బిడ్డలు పెంచి బాధ్యతాయుతమైన పౌరులుగా చేయాలి. సంఘాన్ని కాసే పనిలో కూడా బాధ్యతాయుతమైన పని చేయాలి. మరి సమూయేలు గొప్ప ప్రవక్తగా తన జీవిత కాలం పరిశుద్ధమైన జీవితం జీవించాడు. కానీ మరి కుటుంబాన్ని పరిపాలించే విషయంలో ఫెయిల్ అయిపోయాడు. మరి సొంతగా మరి ప్రవర్తించి మరి ఆయన బిడ్డలను అపాయింట్ చేసి మరి ఆ న్యాయాధిపతుల పరిపాలన ముగించి రాజుల పరిపాలన వచ్చేటట్లుగా ఆయనే ఇక్కడ కారకుడయ్యాడు. కనుక మనము చేసే నిర్ణయాలు, మనము కలిగి ఉండే మరి ఆ యొక్క ఉద్దేశాలని, మరి ఇటువంటి రాంగ్ నిర్ణయాలకి మనతో ఉన్న సంఘము వెళ్లకుండా మనము సేవకులైన వారు మన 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 జీవితాలను మనము దేవునికి అనుకూలంగా కొనసాగింప చేసుకుందుము గాక. మన బిడ్డలను, మన కుటుంబాలను దేవుని ఆత్మ నడిపింపులో నడిపించటానికి ఆత్మ జ్ఞానము, అభిషేకము మనము కలిగి ఉందుము గాక. ఆమేన్. హల్లెలూయా.